హాయ్ అండి ఎవ్రీవన్, ఏపీ న్యూ మీడియాకు స్వాగతం. దేశవ్యాప్తంగా 79వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లలో మండల ప్రజా పరిషత్ కార్యాలయం ప్రాంగణంలో స్వతంత్ర దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో మండల అధ్యక్షులు టి నసరుద్దీన్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి స్వతంత్ర సమరయోధులకు నివాళులర్పించారు. అనంతరం స్వతంత్ర స్ఫూర్తిని కాపాడుకుంటూ ప్రజలందరూ దేశాభివృద్ధికి తమ వంతు బాధ్యతను నిర్వర్తించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు తనయులు, వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యదర్శి టీకే బందేనవాజ్, జిల్లా యూత్ కార్యదర్శి ఇమ్రాన్, జిల్లా మైనార్టీ కార్యదర్శి పి నదిముల్లా, జిల్లా చేనేత ఎగ్జిక్యూటివ్ మెంబర్ పద్మనాభం, జిల్లా వాణిజ్య విభాగ కార్యదర్శి బగిలి ఉస్మాన్, మండల సీనియర్ నాయకులు కె మహబూబ్ అలీ, మాజీ మండల కన్వీనర్ గోవిందు, వైఎస్ఆర్సీపీ నాయకులు ఖాదర్, ముల్లా హుసేన్ వలీ, బగిలి హుసేన్, చింతపండు రెహమాన్, ఉమానందరెడ్డి, రంగముని, కేకే బందేనవాజ్, కొండల ఖాసిం సాహెబ్, నాగేష్, మునిస్వామి, గోపాల్, నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొనడం జరిగింది.